సంఘ క్షేమం కొరకు ప్రయాసపడేవారుగా ఉంటాం అంతే. సంఘ క్షేమం కొరకు ప్రయాసపడతాం, అది నీ వంతు, అది నీ బాధ్యత. అట్లా నిలబడినప్పుడు నీ ద్వారా దేవుని కార్యాలు జరుగుతాయి. నూతన ఆత్మలు సంఘంలో చేర్చబడకపోయినా, నేను అంటాను ఇప్పుడున్న పరిస్థితుల్లో నూతన ఆత్మలు సంఘంలో చేర్చబడే కంటే ఉన్న ఆత్మలు స్థిరపడడం చాలా బెటర్ అనిపిస్తుంది. ఎందుకయ్యా అంటే గాలి చేత రేపబడు సముద్ర తరంగాన్ని పోలిన వారుగా మారిపోతున్నారు విశ్వాసులు. స్థిరత్వం లేదు. వాక్యమే నిన్ను స్థిరపరచగలుగుతుంది, వాక్యం నిన్ను బలపరిచేది. ఆ వాక్యాన్ని నువ్వు అంగీకరించి ఒప్పుకొని స్వీకరిస్తే నువ్వు కట్టబడతావు. నేను నమ్మేది ఒకటే, వాక్కును పంపి రోగులను బాగు చేశాడు. ఆ వాక్యమే నీకు సర్వ సమృద్ధిగా మారుద్ది. ఆ వాక్యాన్ని నువ్వు వినకపోతే, ఆ వాక్యాన్ని అంగీకరించకపోతే నువ్వు సంఘానికి క్షేమాభివృద్ధిని కలిగించే వ్యక్తిగా మారలేవు. కొన్ని సంఘాలు ఖాళీ అయిపోతున్నాయి. కొన్ని సంఘాల్లో రకరకాల అభ్యంతరాలు, రకరకాల ఆటంకాలు, పరిస్థితులు కలుగుతూ వస్తున్నాయి. ఉన్న సంఘం సతికిల పడే పరిస్థితులు కలగకుండా దాన్ని బలప బలపరిచి నిలబెట్టగలిగితే అదే గొప్ప సేవ కనిపిస్తుంది ఇది ఈనాటి తరానికి. స్థిరపడు, లోతుగా నాటబడు. సంఘ క్షేమం కొరకు నీ వంతుగా నువ్వు చేయాల్సింది ప్రార్థన, క్రమంగా దేవుని సన్నిధికి రావడం. మీకు మాట చెబుతా, బైబిల్ ఒక మాట ఉంది, ఒకని అవిధేయత వల్ల అనేకులు పాపుల పోపుల, లేని పోను కూడా పోపులు అన్నారు. ఒకని అవిధేయత వలన అనేకులు, ఒకని విధేయత వలన అనేకులు. నువ్వు నమ్మకంగా అసలు సంఘక్షేమం కొరకు నువ్వేం చేయాలని చెప్పి పెద్ద రీడింగ్ తీయొద్దు. నీకు సింపుల్ మాట ఒకటి చెప్తా. నువ్వు ప్రారంభంలో ఏ సంఘంలో అంట కట్టబడ్డావో ఆ సంఘంలో చివరి వరకు నమ్మకంగా మానకుండా క్రమంగా ఎక్కడ కూడా అలజడి కానీ, ఎక్కడ కూడా గలిబిలి కానీ, కాస్త ఊగిసలాడు కానీ కనబడకుండా న్యాయబద్ధంగా క్రమంగా అక్కడ సావాసం వెళ్ళడం వలన నీకు తెలియకుండా నువ్వు చేసే పని ఏంటో తెలుసా? ఆటోమేటిక్గా నువ్వు పాటించే ఈ విధానం కొంతమందిని ప్రభావితం చేస్తుంది. ఆమేన్. మీకు అర్థం అవడం, కొంతమంది కొత్తలో భలే పాతనికి వస్తారు.
ఇక వచ్చేటప్పుడు అక్క పాదం రా అన్న ఆమె తీసుకొస్తుంది, అమ్మ పాదం రా అని వస్తారు. కొంతకాలానికి వాళ్ళు బ్రేక్ అవుతుంటారు. మీరు ఎప్పుడైనా చూడండి, నేను విశ్వాసాలు గమనిస్తుంటాను. ఇక ఆ వాక్యానికి ముందు ప్రార్థన ఆరాధన నడిపిస్తాం కదా, ఆరాధన అయిపోయిన తర్వాత ఆమేన్ అనగానే ఏ ఒక్క రోజైనా వెనక్కి తిరగకుండా ఉన్నాను. ఎందుకు వెనక్కి చూస్తున్నావు అమ్మా? ఎవరెవరు వచ్చారా? ఇంతకు నేనేనా? అన్నం కాడాడు చూస్తావా? అన్నం కొండ కాడాడు చూస్తావా? అమ్మా కొంతమంది చూస్తున్నా బలి నవ్వు వస్తుంది. ప్రార్థన ఎందుకు వెనక చూస్తావు నువ్వు? ఏమన్నా ఫైనాన్స్ వాడు వచ్చాడా డబ్బులు ఆడాడు లేడుగా, రాడుగా ఎడకి, ఎందుకు వెనక చూస్తున్నావు? ఎందుకు ఎవరిని వచ్చారు? కొంతమంది తేరి చూస్తారు, ఎంతమంది వచ్చారు, మరి భోజనాలు పెట్టాలిగా, అయిపోయిన అన్నాలు పెట్టాలి కదా, అందుకని మొత్తం తేరి చూస్తారు. ఇక చూసుకో మెల్లగా తగ్గుతుంది. ఇప్పుడు విజ్ఞాపన కోట ఉంది, కొద్ది నెలలు మెన్ చూపు మీద వస్తారు, అప్పుడు భలే ఫ్లోటింగ్ ఉంటుంది. సడన్గా ఒక్కొక్కరు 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 బ్రేక్ అవుతా వస్తారు. అప్పుడు ఏయ్ సంఘంలో శనివారం రాపోతే నేను బల్లెవా అంటే కొంత అమ్మో లేని పని గొడవ, అయ్యో ఇవ్వకుండా ఉంటాడు ఈడు మంచి మామూలుడు కాదురా, అయ్యో చేసినా చేస్తాడు ఎందుకు వచ్చింది గొడవ అని వస్తాం. కొంతమంది రారు, చూస్తారు చూస్తారు చూస్తారు, ఎవరు రావట్లేదుగా అక్క ఏందో ఏ బాబు తెలుసు ఎంతమంది ఉన్నారు మన చర్చిలో, ఒక్కరు రారేంది? ఎంత బాధ్యత తీసుకున్నాను మరి. ప్రార్థన చే ఉపవాసం ఉండి దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంటే ఒక్కళ్ళు మానితే ఆటోమేటిక్ దాని ప్రభావం పది మంది పడుద్ది. అలా మానకు నువ్వు క్రమంగా రా, నీకు తెలియకుండానే సంఘక్షేమాభివృద్ధిలో ఒక వంతుగా నువ్వు ఉంటావు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నువ్వు దాని పెద్ద రీడింగ్ అవసరంలే. తర్వాత ఈ చిన్న చిన్న మెట్లు ఎక్కుంట్రా, తర్వాత సంగతి జాగ్రత్త. సంఘ క్షేమాభివృద్ధి కొరకు నీ వంతు నువ్వేం చేయగలవు? దేవుడు ఈ పొలంలో నాటాడు, ఇక్కడున్న నువ్వు నీ ద్వారా సంఘ క్షేమాభివృద్ధి జరుగునట్లుగా నువ్వేం చేయగలవు? ఆ వంతులో నువ్వు నిలబడి నమ్మకంగా నడవడం ద్వారా నీ ద్వారా దేవుడు ఘనపరచబడతాడు.